Welcome to RS social TV. Visakha వాసులను వణికిస్తున్న భారీ వర్షాలు, జారిపోతున్న కొండ, కుంగిపోతున్న భూమి, ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలింపు. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. రిటైనింగ్ వాల్ కూలిపోవడంతో అక్కడి ప్రజలను ఖాళీ చేయించారు రెవెన్యూ పోలీస్ అధికారులు. గంట గంటకు కొండ ప్రాంతంలో భూమి కిందకు జారిపోవడంతో తమ ఇళ్లు కూలిపోతాయేమోనని తీవ్ర భయాందోళనలో ఉన్నారు స్థానికులు. ప్రమాదం పొంచి ఉండడంతో కొండపైన నివసించే కుటుంబాలను ఖాళీ చేయించారు అధికారులు. ఎమ్మెల్యే గణబాబు స్వయంగా కొండ ప్రాంతాలకు వెళ్లి ప్రజలను అప్రమత్తం చేశారు. విశాఖలో ఓ వైపు జోరువాన, మరోవైపు జారుతున్న కొండ, భయంతో వణికిపోతూ ప్రాణాలు అరిచేత పెట్టుకుని ఇళ్లను ఖాళీ చేస్తున్నారు జనం. పునరావాస కేంద్రంలో భయంతో గడుపుతున్నారు. అసలింతకీ కొండవాగుల ప్రాంతంలో ఏం జరుగుతుందనేది అందరికీ ఆందోళన కలిగిస్తుంది. గోపాలపట్నంలో ప్రమాదకంగా మారింది. కొండవాగుల ప్రాంతం భారీ వర్షాలకు కొండ కొంతమేర కూలిపోయింది. రిటైనింగ్ వాల్ కూలిపోవడంతో అక్కడ ప్రజల్ని ఖాళీ చేయించారు రెవెన్యూ పోలీస్ అధికారులు. గంట గంటకు కొండ ప్రాంతంలో భూమి కిందకు జారిపడడంతో తమ ఇళ్లు కూలిపోతాయేమోనని తీవ్ర భయాందోళనలో ఉన్నారు స్థానికులు. ప్రమాదం పొంచి ఉండడంతో కొండపైన నివసించే కుటుంబాలను ఖాళీ చేయించారు అధికారులు. ఎమ్మెల్యే గణబాబు కొండవాలు ప్రాంతానికి వెళ్లి ప్రజలను అప్రమత్తం చేశారు. అధికారులతో సమన్వయం చేసుకుంటూ ఒక్కో కుటుంబాన్ని కొండవాళ్ళ నుంచి సురక్షిత ప్రాంతాలకు తరలించారు. కమర్షియల్ కాంప్లెక్స్లను ఖాళీ చేయించారు. విద్యుత్ సరఫరా నిలిపివేశారు. 25 నుంచి 30 కుటుంబాలు కొండవాగు ప్రాంతం నుంచి తరలించి లక్ష్మీపురం స్కూల్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రానికి పంపారు. ప్రతి 10 నిమిషాలకు కొండ భాగంలో కొంత కూలుతూ ఉంది. దీంతో కొండ కింద ఉన్న ప్రజలను కూడా అక్కడ నుండి ఖాళీ చేయించారు. కొండ ప్రాంతం మీద ఉన్న ఇళ్లు కూలితే ఆ శిథిలాలు పక్కనే ఉన్న భవనాలపై పడే అవకాశం ఉందని రెవెన్యూ పోలీస్ అధికారులు చెబుతున్నారు. ప్రాణ నష్టం జరగకూడదనే ముందస్తు చర్యలు చేపట్టామన్నారు. కొండవాళ్ళ నుంచి ఖాళీ చేసిన ప్రజలు కొందరు బంధువుల ఇళ్లకు వెళ్తే మరికొందరు ప్రభుత్వం ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలకు వెళ్లారు. ఏ క్షణంలో ఏం జరుగుతుందోనని కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఎంతో కష్టపడి కట్టుకున్న ఇల్లు కూలిపోతే ఎలా అని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పునరావాస కేంద్రాల్లో ప్రజలకు ఇబ్బంది లేకుండా చర్యలు చేపట్టారు ఎమ్మెల్యే గణబాబు. కొండవాలు కింద ప్రాంతంలో క్యాంపు ఏర్పాటు చేసుకుని పరిస్థితిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు అధికారులు. కొండపైకి ఎవరూ వెళ్లకుండా హెచ్చరికలు జారీ చేశారు.